Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో గాంధీ జయంతి సందర్భంగా పలు కార్యక్రమాల్లో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ ముందుగా నాయుడుపేట మున్సిపాలిటీలోని మున్సిపాలిటీ పార్కులో గల గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఆమె అనంతరం పారిశుద్ధ కార్మికులతో కలిసి రోడ్లను శుభ్రం చేశారు. అనంతరం మేనకూరులోని సీసీ రోడ్డును ప్రారంభించిన ఆమె అక్కడి కంపోస్ట్లో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులను సన్మానించి అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంతో మంది మహానుభావుల పుణ్యఫలమే స్వతంత్రమని, వారిలో మహాత్మా గాంధీ ప్రముఖులని, ఏ రోజు ఆయన 155వ జయంతిని జరుపుకోవడం సంతోషించదగిన విషయమని, నియోజకవర్గంలోని ప్రజలు అహింసా మార్గంలో నడుస్తూ గాంధీ గారు చెప్పిన విషయాలను పాటిస్తూ మెలగాలని, దీనికి తోడ్పడే విధంగా నియోజకవర్గం ప్రజలు నడుచుకోవాలని ఆమె తెలియజేశారు.
మన ఆంధ్ర అభిమాన శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ గారి శాసనసభ్యురాలు అయిన తర్వాత మొట్టమొదట ఈ 155వ జయంతి మహాత్మా గాంధీ గారి జయంతిలో పాల్గొనడం ఇదే ప్రథమం. ఈరోజు సూళ్లూరుపేటలో పాల్గొనింది, అదేవిధంగా నాయుడుపేటలో పాల్గొంటుంది. ఈ దేశానికి దశ దిశ నిర్దేశించిన మహనీయుడు ఈ దేశంలో ఎవరైనా ఉండాలంటే వారిలో ప్రథముడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, రెండో వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీ గారు అని చెప్పని మనం చెప్పుకోక తప్పదు.
మరి ఆనాడు తెల్లదొరలు భారతదేశాన్ని పరిపాలిస్తుంటే ఎంతో మంది సిపాయి తిరుగుబాటు 1857 నుంచి ప్రారంభమైన ఈ స్వాతంత్ర సమరోత్సవం అల్లూరి సీతారామరాజు గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, అదేవిధంగా వీరపాండ్య కట్టబ్రహ్మన్న తమిళనాడులో అందరూ కూడా భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తులే.
నమస్కారం. ఇవాళ అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి సందర్భంగా నాయుడుపేట గాంధీజీ పార్క్ లో గాంధీజీ గారికి పూలమాలేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇంకా గాంధీజీ గారి గురించి చెప్పాలంటే ఇవాళ 155వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చాము. గాంధీజీ గారి గురించి చెప్పాలంటే మన దేశం కోసం, స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాడారు. అందులో అగ్రగణ్యులు మన గాంధీజీ గారు. ఎంతో మంది హింసా మార్గాన్ని ఎన్నుకొని స్వాతంత్రం కోసం పోరాడడం జరిగింది. కానీ అహింసతో కూడా స్వాతంత్రం సాధించవచ్చు అని చాటి చెప్పిన మహాత్ముడు మన మహాత్మా గాంధీ గారు. ఆయన్ని దక్షిణాఫ్రికాకు వెళ్ళేటప్పుడు రైల్లో నుంచి కూడా ఆయన్ని నెట్టివేయడం జరిగింది. దానికి కారణం ఆయన నల్లవాడు అనే ఒకే ఒక కారణంతో ఆయన్ని రైల్లో నుంచి కూడా కిందకు దించేయడం జరిగింది. తర్వాతే ఆయన స్వాతంత్రం మీద ఎక్కువ కాంక్ష పెట్టుకొని స్వాతంత్రం కోసం ఎంతో పాటుపడ్డారు. ఆయన ఎన్నుకున్న అహింస మార్గాల్లోనే స్వాతంత్రం కోసం ఆయన కీలక పాత్ర పోషించారు. మనకి ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన ఎలాంటి నాయకత్వాన్ని కోరుకోకుండా ప్రజలతోనే జీవిస్తూ ప్రజలతోనే మమేకమైతూ పాలించిన నాయకుడు మన మహాత్మా గాంధీ గారు. ఆయనకున్న ముఖ్య ఆయుధాలు అహింస, ఇంకోటి సత్యం. ఆయన ముఖ్యంగా చేసింది క్విట్ ఇండియా అండ్ ఉప్పు సత్యాగ్రహంలో ఆయన ముఖ్య పాత్ర పోషించి వాటిని ముందుకి నడిపిస్తూ అహింస, ఆయన ఎన్నుకున్న అహింస మార్గంలోనే ముందుకెళ్లారు. కాబట్టి నేను కోరుకున్నది ఈ నియోజకవర్గ ప్రజలు కూడా అహింసతోనే, హింస లేకుండా ప్రశాంతంగా జీవిస్తూ ఎలాంటి గొడవలు లేకుండా నియోజకవర్గం ఆయన చెప్పిన మాటల్ని మనం ముందుకు తీసుకెళ్తూ ఆయన బాటలోనే నడుస్తూ ఆయన చెప్పిన చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు వినకు అన్న నినాదాలని కూడా మనం ముందుకు తీసుకెళ్తూ చెడు ఎక్కడ జరిగినా మనం స్పందించి నాయకులే కాదు నియోజకవర్గంలో ప్రజలు కూడా చెడు ఎక్కడైనా జరిగినా దానికి స్పందించి నాయకుల దృష్టికి తీసుకొచ్చి అహింసని ఆపాలని, హింసని ఆపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ గాంధీ జయంతి అలాగే లాలు బహదూర్ శాస్త్రి జయంతి గారి శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.